లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.
బాబాయ్ ఏమో నీ బాగా కావాలి రై.
Welcome to RK organic health care. ఇప్పుడు మేము ఈ చెట్టు గురించి వివరించబోతున్నాం. నేను నాగరాజు. దీన్ని ఏమంటారు నారా? ఈ చెట్టుకి
దీని వచ్చి నరాప అంటారు.
naara yaapa chettu. అయితే ఈ చెట్టు వచ్చేసి మనకు పనిముట్లు ఉంటాయి కదా, కొరముట్లు అంటారు దాన్ని. మన ఈ వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లకు సంబంధించిన అన్నిటికీ ఈ చెట్టు అనేది ఉపయోగపడుతుంది. ఎట్లంటే గొర్రెలు, దిండ్లు, గుంటకలు, తర్వాత ఈ ఏంటి దానికి సంబంధించినటువంటి నగలు కూడా పనికి వస్తుంది. తర్వాత ఈ చెట్టుకు మనకు ఇంకా ఈ కొరముట్లే కాకుండా ఇది చాలా గట్టిగా ఉంటుంది కదా, చాలా గట్టి చెట్టు.
గట్టిగా చాలా గట్టిగా ఉంటుంది.
దీనికి చెదులు కూడా పట్టవు అనుకుంటా, చెదులు పట్టదు.
పట్టదు పట్టదు.
ఇది ఇంకోటి ఏంటంటే మనకు దీని యొక్క నార తీస్తారు, అందుకే దీన్ని నరయాప అంటారు.
నరాప అంటారు.
నార తీసి దీన్ని నారతో మోకులు, పూర్వకాలంలో అయితే మోకులు తయారు చేసేటోళ్ళు. తర్వాత ఈ నులక, మంచం నులక తయారు చేయడానికి,
గతంలో ఎద్దులకు పగ్గాలు కూడా ఇదే
పగ్గాలు తయారు చేయడానికి కూడా ఇదే తయారు చేస్తారు.
గతంలో.
ఇంకా
అంటే మనం తెలుసుకోవచ్చు.
ఇంకొకటి నువ్వు ఇంపార్టెంట్ ఒకటి మర్చిపోయినావు.
గుడి దగ్గర ధర్మస్తంభం కూడా నిలబడింది కూడా ఇదే.
గుడి దగ్గర ధ్వజస్తంభానికి నరయాప చెట్టు యొక్క చాలా పొడవు అయితే ఇది చాలా పొడవు వస్తుంది. కనీసం అంటే మనకి ఎన్ని మీటర్లు వస్తుంది, ఎన్ని అడుగులు? అడుగులు అంటే దాదాపు 30 అడుగులు పైనే వస్తుందేమో, 30-40 అడుగులు వరకు కూడా పెరుగుతుంది.
30 పెరుగుతుంది.
దీని యొక్క స్తంభంలాగా వస్తుంది. మనకు ఎక్కడైనా సరే మీరు గమనించినట్లయితే ఏ గుడి దగ్గరైనా సరే అది ధ్వజస్తంభం కనుక చెక్కతో ఉంటే కనుక అది నరయాప చెట్టు చెక్కనే, నరయాప చెట్టుతోనే తయారు చేస్తారు. అది అంత గట్టి చెక్క, అది దానికి చెదులు పట్టవు కాబట్టి గుడి దగ్గర కూడా దీన్ని ధ్వజస్తంభానికి ఉపయోగిస్తారు. ఇంకా దేనికి ఉపయోగిస్తారు అంతేనా?
అంతేలే, మంచం కోడలాగా ఉపయోగిస్తారు.
మంచం కోళ్ళు, మంచాలు తయారు చేయడానికి. తర్వాత దీని నార వచ్చేసి ఇప్పుడు చెప్పినాం కదా, అన్నిటికీ ఉపయోగపడతారు. మొత్తానికైతే ఈ చెట్టు మనిషికి ఇప్పుడైతే మనకు ఇనుములు ఈ అన్నీ వచ్చినప్పటి నుంచి ఈ చెట్టును మర్చిపోయినారు. తర్వాత ఈ మోకులు తయారు చేయడానికి నైలాను, ఈ వైర్లతో మోకులు తయారు చేస్తున్నప్పటి నుంచి
అప్పుడు ఇదే గతంలో.
అప్పుడైతే పూర్వం అయితే మొత్తానికి ఈ చెట్టు నుంచి ప్రతి ఒక్కటి ఉపయోగించేవాళ్ళు. కాబట్టి మీకు ఈ చెట్టును పరిచయం చేస్తున్నాము కాబట్టి మీరు అందరూ కంపల్సరీగా దీని గురించి తెలుసుకోవాలని చెప్పే ఉద్దేశంతో మేము ఈ చెట్టు గురించి తీస్తున్నాము. ఇంకా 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 ఏమన్నా ఉపయోగం ఉన్నాయా దీని నుంచి?
ఇంకేం చింత మంచి ఏముందబ్బా, నాకు తెలిసినంతవరకు
ఇంకా ఏమన్నా ఉంటే చెప్పు, మనకు ఉపయోగపడేటి దీని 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 నార ఉపయోగపడుతుంది.
దీనికి మధ్యలో బంక అని ఒకటి వస్తుంది, అది కూడా పనిచేస్తుంది అనమాట.
బంక,
అది దేనికి పనిచేస్తుంది మనకు పెద్దగా ఏం తెలియదు, కానీ
బంక దీని బంక కూడా పనికి వస్తుందంటయ్యా.
మామూలుగా ఇప్పుడు కోడిదలు ఉన్నాగా దాంట్లో కూడా పనిచేస్తుంది ఇది.
ఆహా,
ఇప్పుడు మధ్యలో ఏమైనా గాయం అవుతుంది కదా, అట్లా పనిచేస్తుంది.
గాయమా? ఆహా, అదే మనకు ఈ ఎద్దులు కానీ ఇవన్నీ గాయం అవుతాయి కదా ఎక్కడన్నా, అప్పుడు దీని యొక్క బంకను కూడా ఉపయోగిస్తారంట, బాగా పనిచేస్తుందంట. ఇట్లా మనకు నరయోప అని ఎందుకు వస్తాయంటే దీన్ని యాప చెట్టే అంటారు. యాప అంటే మన వేప కాదు, యాపని దీనికి నార తీస్తారు కాబట్టి దీనికి నారయాప అంటారు, నారయాప చెట్టు అని అంటారు.
నరేప అంటారు.
ఇది మనకు మెయిన్ ముఖ్యం, అన్ని ఉపయోగాలు దీని నుంచి ఉంటాయి. ఇప్పుడు ఈ జనరేషన్లో అన్నీ మనకు అన్నీ ట్రాక్టర్లు తర్వాత ఈ అన్నీ మారిపోయినాయి కాబట్టి మనం అడవుల్లో నుంచి మనం ఏ చెట్టును ఉపయోగించడం లేదు కాబట్టి ఇప్పుడైతే దీని విలువ తెలియదు కాబట్టి జనాలకు ఇప్పుడుండే జనరేషన్ వాళ్ళకి చెట్ల గురించి తెలియదు కాబట్టి ఈ చెట్టు అనేది దేనికి ఉపయోగపడుతుంది అనేది, పూర్వకాలం దీన్ని ఏ విధంగా ఉపయోగించేవాళ్ళు అనే ఉద్దేశంతో మేము ఈరోజు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఖచ్చితంగా మనకు ప్రతి చెట్టు యొక్క ఉపయోగము, అడవిలో ప్రతి చెట్టు దేనికి ఉపయోగపడేది, పూర్వకాలం ఎట్లా ఉపయోగించేవాళ్ళు అనేది మేము వీడియో ఇంకా ఇంకా చేస్తాము. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, దానిలో ఈ చెట్టు ఒకటి ప్రధానమైంది. ఇంతకుముందు బిల్లుల చెట్టు కూడా తీసాము, బిల్లుల చెట్టు కూడా దాని గురించి మేము వివరించి చెప్పాము. అది కూడా కొరమట్లకు అన్నిటికి పనికి వస్తుందని చెప్పే ఉద్దేశంతో తీసాము. ఇది కూడా సేమ్ అట్లే, ఇంకా దీనికైతే చెదలు పట్టదు. మనకు గుడి దగ్గర గోపురం, గుడి దగ్గర అయితే ధ్వజస్తంభాలకి, తర్వాత కిటికీలకు, అలమర్లకు కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది, నల్లగా ఉంటుంది ఇది,
దీని చేవ వచ్చేసి నల్లగా వస్తుంది.
బ్లాక్ ఉంది,
అలమర్లకు, కిటికీలకు, తర్వాత ఈ దూలాలు ఉంటాయి, అడ్డ దూలాలు వేయడానికి ఈ అప్పట్లో మట్టి మిద్దెలు కట్టేవాళ్ళు అనమాట.
అది కూడా పనిచేస్తుంది.
అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే దూలాలకి దీన్ని దూలంగా కూడా ఉపయోగించేవాళ్ళు. ప్రతి ఒక్క దానికి ఉపయోగపడింది కాబట్టి ఈ చెట్టు ప్రాధాన్యత చాలా గొప్పది. అందుకని మేము దీని మీద ఈరోజు చెప్పడం జరిగింది. ఇంకా ఏమన్నా మీకు డౌట్, ఈ వీడియో మీద మీకు ఏమన్నా డౌట్ ఉంటే, ఈ నరయాప ఇంకా ఏమన్నా ఉపయోగం ఉంటే ఇంకా మీరు కూడా మాకు చెప్పచ్చు. మళ్ళా తర్వాత వీడియోలో కానీ మేము మళ్ళీ దీన్ని సరిదిద్దుకొని చెప్తాం కాబట్టి కామెంట్ రూపంలో మీరు చెప్పండి. అదే విషయము. ఇంకొకటి, ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు చూసి మాకు ఈ వీడియో నచ్చిందా లేదా అని చెప్పేసి లైక్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్ ఉంటే కనుక మాకు కామెంట్ రూపంలో తెలియజెప్పాలి. పక్కనైతే గంట సింబల్ ఉంటుంది, అది నొక్కకుండా మాత్రం ఉండకూడదు, కంపల్సరీ నొక్కాలండి. అది విషయము. Thank you అండి, thank you, bye. ఈ అడవి గురించి ఎక్కడ ఇది ప్రాంతము?
ఈ ప్రాంతం వచ్చి దీని
చింతలకు ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది?
చింతలకి 2 కిలోమీటర్ల దూరం ఉంది. వచ్చేసి ఇక్కడ వచ్చేసేసి ఏముండి ఉన్నాయి ఇంకా జీవాలు ఎక్కువ ఇక్కడ ఉండడము.
ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఏం కథ, ఏం జీవాలు ఉంటాయి? పులులు ఉంటాయా?
పెద్ద పులి బాగా పులి బాగా తిరుగుద్ది, పులి బాగా తిరుగుద్ది.
ఇంకా గన్నింగ్లు ఏంటి అవి?
పులి ఏంది అది?
ఇంకా అప్పుడు ఎలుగుబంట్లు.
ఎలుగుబంట్లు ఉన్నాయి, పులి ఉంది. ఎక్కువ జనాలు వస్తుంటారు కానీ ఇటు దీని ముందు గుండం ఉంది, పెద్ద గుండము.
నూరుతున్నాడు నా సీను,
దీని ముందుకే పెద్ద గుండం ఉంది. దాన్ని దాన్ని చూడాలా, దాన్ని చూస్తే లొకేషన్ బాగుంది అది.
గొడ్లు నూరుతున్నాడు పా.
ఇంకా ఇక్కడ ముందు పోవాలి, దానికి వచ్చేసి 2 కిలోమీటర్ అవతల ఉంది అది.
ఎక్కడ? ఇటు తిరుగు, నువ్వు అటు తిరిగితే నాకు వీడియోలో పడవు నువ్వు.
2 కిలోమీటర్ అవతల ఉంది అది. దాన్ని నిలబడి చూడాలంటే ఇటు చూడాలి ఆకాశం అలా.
ఒకరోజు పోదామా మరి?
సర్రి అన్నది అది ఇంచుమించు 30 అడుగుల పైన ఉంటుంది అది. సర్రి అనేసి
భయంకరంగా ఉంటుంది.
భయంకరంగా ఉంటుంది ఒకటి. దాంట్లో గతంలో అన్నప్పుడు మా పూర్వంలో ఉన్నప్పుడు అయితే సుడి తిరుగుతుంది అనమాట అది. అది ఇప్పుడు కూడా జరుగుతుందని అంటుంటారు కానీ చాలామంది చూసినారు కూడా అది. దాని అదృష్టం అది ఎట్ట ఒక్క మనిషి కనబడుతుంది అది. వచ్చి దాన్ని చూడాలంటే బాగానే ఉంటుంది చూస్తే లొకేషన్ కూడా అది.
వర్షాకాలం పోతే బాగుంటుంది, ఇప్పుడు బాగుంటుంది అంట, ఇంకా బాగుంటుంది.
వర్షాకాలం ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కాక వర్షాకాలం ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కాబట్టి తక్కువ తక్కువ వాటర్ కూడా తక్కువ ఉంటుంది, బాగానే ఉంటుంది. దాని లోపల బయట ఉన్న దాని లోపల బండ ఒకటి ఉంటుంది అనమాట. ఆ బండ కూడా కనపడుద్ది ఇప్పుడైతే. వర్షాకాలం అయితే కనపడదు అది దాంట్లో.
ఇంకా
వర్షాకాలం అయితే నువ్వు అన్నట్టు జలపాతం పారుతుంటుంది బాగా, చూడడానికి కూడా బాగుంటుంది అది.
అవులే. అక్కడ ఏమన్నా ఇంకా ఏమన్నా గుళ్ళు కానీ
గుళ్ళు గుళ్ళు అలాంటి ఏమి లేవు కానీ అక్కడ జీవాలు ఎక్కువ వాడక నీళ్ళు అక్కడ ఏడా
స్వామి బయన్న స్వామి తీద్దామా ఒకసారి? బయన్న స్వామి మెట్లు అక్కడ పోయి
అది దిగితే తావలదోవా తీసుకోవచ్చు, బాగుంటుంది.
బాగుంటుంది. దాన్ని చెప్పుకుంటా చేసుకుంటా ఒకరోజు.
సాయంకాడికి పోయి తీసుకుంటూ రావచ్చు, నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావచ్చు కూడా, బాగుంటుంది. ఇది ఒక గుండం ఒకటి, దాని సైడ్ ఇంకో గుండం ఉంది, అది ఇంకా అది కూడా బాగుంటుంది. అది ఇంచుమించు తక్కువలే అది. సర్రి సర్రి చూడాలంటే ఇదే సర్రి బాగుంది కాబట్టి దాన్ని ఇట్టు చూడాలా,
ఇంకా అట్లయితే మన యూట్యూబర్స్ అందరికి చూపించాల్సిందే.
మామూలు ఉండదు అది. నువ్వే
చూపించే వెనక వాళ్ళు కూడా చూడడానికని రావాలి. ఇంకా
వానాకాలం అయితే మేనిపోతుంది అది, మామూలు అది. దాన్ని చూడాలి చూడాలంటే
చూపిద్దాం నెక్స్ట్. నువ్వు పడుతురా, నువ్వు అసలు నీ వీడియోలోనే పడడం లే సీను. చెప్పు, నువ్వు చెప్పు ఏదన్నా
సీను.
నేనేం చెప్పినా వాడు చెప్పినాడు ఏం రావు.
మంచి విషయం.
వాడు చెప్పినాడు కదా ఇంకా.
నీ ముఖం అన్న చూపివా మాకు యారా?
చూపిస్తున్నా.
సరే మరి బాయ్. అందరూ బాగా లక్షణంగా ఉండండి.